చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ ఎక్కడ ఏ నష్టం జరిగినా తప్పనిసరిగా ప్రభుత్వం వెంట దాన్ని నివారించడానికి తప్పనిసరిగా అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను

పాండివేలు పండి వేడు సమ్మా ਜੀ శ్రీనిਵਾਸੂਲ ਸਰ ਮਿਚੇ ਜੀ ਗੁਰਰਾਪਾ ਮੈਂ ਤਾਂ ਪੁੱਛਣਾ அம்மா அது செட் செட் பண்றேன் செட் இருக்கு செட் பண்ணம்மா అర్జుன் நீ தூடு நீ தூடுடா எஸ் நானே தூக்கன ஆவுனா ओके ओके को मसल माग्नु है ट्राममा एकै बिवा गर्दिन्छ एड ट्राम తలారి శామలలలారి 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 శా

అదే పెండింగ్ లేకుండా మూడు నెలలు వచ్చినాయి ఇదే మా మూడు నేళ్లు కూడా తింటున్నాం అయ్యేటర్ నవంబర్ ఇప్పుడు మూడు నెలల కన్నా చెప్పొచ్చింది అందరికీ ఆనంది ఎంత కానీ వచ్చి మళ్ళీ మొత్తం మంది అయిపోయిన తర్వాత సుబ్రహ్మణ్యం అందుకే రెండు శక్తులు రెండు మార్పులు రెండు ఈసారి మామిడి కాయలు రేట్ పట్ల ఏడు వచ్చినాయి ఇదన్నా మేలు కొంచెం నేను అట్లానే పొలమనేరు నియోజకవర్గ పరిధిలో ఏనుగుల దాడుల వల్ల పంట నష్టాలు అదే విధంగా కొన్ని చోట్ల పశువులకు సంబంధించి నష్టాలు కూడా నడుస్తూ ఉన్నాయి గతంలో ప్రాణ నష్టాలు కూడా జరిగాయి ఈరోజు దాదాపు తొంభై రెండు మందికి పంట నష్టంకు సంబంధించినటువంటి పరిహారం మూడు నెలల లోపలనే కూడా ఇప్పించడం జరిగింది ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇది ఒక ఐదో ఒకసారి కంటిన్యూస్గా ఎప్పుడు ఎక్కడ ఏనుగుల దాడుల వల్ల పంట నష్టం జరిగిన ఇమీడియట్గా డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి దాన్ని చూసి దాన్ని కరెక్ట్గా అసెస్ చేసి ప్రభుత్వానికి పంపించిన వెంటనే దానికి సంబంధించినటువంటి డబ్బులు ఈరోజు డైరెక్ట్గా రైతులకు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ఉంది ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం కూడా గత ప్రభుత్వాల ప్రభుత్వం తప్పిదం వల్ల వాళ్ళు చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల ప్రభుత్వంలో డబ్బులు కూడా లేవు ఎందుకంటే చాలా ఇబ్బందులతో కూడుకున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో నడుస్తూ ఉంది కనీసం పెన్షన్లకు సంక్షేమానికి వాటికి దాదాపు రాష్ట్రంలో వచ్చేటువంటి ఆదాయము ఎక్కువ దానికే ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర పరిస్థితిలో ఉంది ఇటువంటి సందర్భంలో కూడా రైతుల కోసం రైతులకు జరిగినటువంటి నష్టాలను కాపాడాలని రైతులకు జరిగినటువంటి నష్టాలకు ఏ రకంగా ఆదుకోవాలని పంట నష్ట నివారణకు సంబంధించి ఏనుగులను ఎలా కట్టడి చేయాలని ఈరోజు ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రకారం ముందుకు వెళ్తా ఉంది దాంట్లో భాగంగానే ఈరోజు మనకి ఇక్కడ ఎలిఫెంట్ క్యాంప్ తీసుకురావడం కుంగి ఎనుగులు తీసుకురావడం దానివల్ల ఇంకా పూర్తి స్థాయిలో వాటిని కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి ఇంకా రాకపోయినా ఇంకా ట్రైనింగ్ చేసి వాటిని పూర్తిగా వినియోగంలోకి తీసుకొచ్చే కార్యక్రమాన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు చేస్తూ ఉన్నారు అయినా అది ఒకటే కాకుండా ఈరోజు ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి ఫెన్సింగ్ ఏదైతే ఉందో హ్యాంగింగ్ ఫెన్సింగ్ పై నుంచి ఏలాడేటువంటి ఫెన్సింగ్ను ఈరోజు ఎక్కువగా కూడా మన ప్రాంతం మొత్తం కూడా కవర్ చేస్తూ ఉన్నారు ముందు కింద మనము ఫెన్సింగ్ వేస్తే దాన్ని తొక్కేసి ఏనుగులు మళ్ళీ లోపలికి వచ్చే పరిస్థితి వస్తూ ఉండేది ఇప్పుడు పై నుంచి ఏలాడు తీస్తే ఏనుగులు కొంతవరకు కంట్రోల్ అవుతాయి దాన్ని తొక్కడానికి అవకాశం ఉండదు ఆ ఎలక్ట్రిక్ షాక్ కొడితే కొంతవరకు కంట్రోల్ ఉంటుందని ఈ మధ్యనే కూడా మళ్ళీ టెండర్స్ పిలిచి కొత్తగా మిగిలినటువంటి పని కూడా దాదాపు నలభై నలభై ఐదు లక్షల రూపాయల పని ఈ మధ్యలోనే కూడా దాన్ని స్టార్ట్ చేసే కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నారు గతంలో కందకాలు దువ్వాం ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ వేసాం ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏనుగులు ఆ చుట్టుపక్కల ఎక్కడైనా సంచరిస్తే అది అక్కడ ఉండేటువంటి కెమెరా ఐడెంటిఫై చేసి వాటిని దూరంగా తరగడానికి అక్కడనే మైక్ సెట్ లాగా పెట్టి ఆ సౌండ్ వచ్చే క్రియేషన్ వచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు అంటే దాని ద్వారా ఆ ఏనుగులు దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని ఆ కెమెరా ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అది ఏదొచ్చింది దాన్ని బెదిరించడానికి దూరంగా తరగడానికి మన ప్రయత్నం మానవ ప్రయత్నం అన్నీ కూడా చేస్తూ ఉన్నాం అయితే ఏనుగు చాలా తెలివైనటువంటి జంతువు జంతువులన్నిటికంటే కూడా ఏనుగు తెలివైనటువంటి జంతువు అది మనం చేసే పని ఏ రకంగా తప్పించుకొని మళ్ళీ రావాలనేటువంటి ప్రయత్నం కంటిన్యూగా చేస్తూ ఉంది ఒక పక్క ప్రభుత్వం చేసే చేస్తూ ఉంది ఒక పక్క అధికారులు దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడతా ఉన్నారు ఇంకొక పక్క మన రైతులు కూడా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఆ ఏనుగులు వచ్చినప్పుడు మన పంట నష్టం చేసినప్పుడు ఇమీడియట్గా డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడము లేదా రాకుండా చేయడానికి మనం ఏ రకమైనటువంటి స్టెప్స్ వాళ్ళకు వాళ్ళు చెప్పినట్లు మనం దానికి సహకరించి చేసుకోవడము ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం కొంతవరకు వాటిని రానియకుండా నివారణ చేయడమే కాకుండా వచ్చిన తర్వాత దానికి జరిగినటువంటి నష్టాన్ని ఈరోజు ప్రభుత్వం బాధ్యత తీసుకొని పంపిణీ చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది కాబట్టి దీన్ని ఒక ప్రత్యేక కార్యక్రమం కింద ఎందుకంటే ఈరోజు మన ప్రాంతం కంటే కూడా పూర్తిగా కల్లూరు దగ్గరనే ఎక్కువ ఏరుగులు అటుపక్క పోయి ఆ ప్రాంతాన్ని ఎక్కువ డ్యామేజ్ చేస్తూ ఉన్నాయి పూర్తిగా కూడా అక్కడ ప్రాణ నష్టాలు ఎక్కువగా కూడా అటుపక్క కల్లూరుకు సంబంధించి మరి ఆ చంద్రగిరి మండలంలో బార్డర్కి సంబంధించి అక్కడంతా కూడా చేస్తూ ఉన్నాయి ఏనుగులు మామూలుగా తెల్లగొడ్లో వేసుకుంటే వాటికి నచ్చదు వైట్గా ఎప్పుడైనా కనపడితే వాటి కోపం అట్లా కూడా మనం వేసేటువంటి బట్టలు ఏ రకంగా వేసుకోవాలా అవి వచ్చినప్పుడు మనం ఏ రకంగా మెలగాల అనే దానిపైన కూడా మనం రైతులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాన్ని మోటివేట్ చేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు ఈరోజు మంచి పెద్ద కార్యక్రమాన్ని పలమునెరులో రాష్ట్రంలోనే అతి పెద్ద కార్యక్రమం మనకు ఎలిఫెంట్ క్యాంపు ఎలిఫెంట్ టూరిజం కూడా ఇక్కడే డెవలప్ చేస్తే ఆడ టూరిజం వల్ల కొంత చుట్టుపక్కల అంతా కూడా మనకు ఆర్థికంగా ఉపయోగపడే కార్యక్రమం కానీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు మూడు జ రాష్ట్రాలకు మధ్యలో ఉన్నాం కాబట్టి దానికి సంబంధించి ఎక్కువ మంది అక్కడికి చూడడానికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా వస్తే ఇంకొక రకంగా ఈ ప్రాంతానికి ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ప్రోత్సహించేదానికి ఖచ్చితంగా కూడా అవన్నీ కూడా చర్యలు తీసుకొని చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు